తోనే దీన్ని డెవలప్మెంట్ చేయడం జరుగుతూ ఉంది. దాంట్లో ఇప్పుడే మంత్రి గారు దానికి శంకుస్థాపన చేశారు వాచ్ టవర్కి. వాచ్ టవర్తో పాటు వాకింగ్ ట్రాక్ ఒకటి, తర్వాత వాటర్ బాడీస్ ఒక ఆర్టిఫిషియల్ లేక్స్ కానీ చెక్ డ్యామ్స్ ఇతరత్ర ఏది ఫీజిబిలిటీ ఉంటే అది, తర్వాత ఒక యోగా షెడ్ గురించి కూడా ప్రతిపాదించారు, ఒక చిల్డ్రన్స్ ప్లే ఏరియా, తర్వాత ఈ గ్రీనరీని ప్రొటెక్ట్ చేస్తూ ఇంకా ఏమేమి అవసరం ఉన్నాయో ఇక్కడ మనకు, ఎందుకంటే మన అదృష్టం ఇక్కడ నారాయణఖేడ్ టౌన్కు కలిగి ఉన్నది. ఇక్కడ తూర్పు భాగాన ఇది ఫారెస్ట్, ఉత్తర తూర్పు ఉత్తర భాగాన, తర్వాత అక్కడ పశ్చిమ భాగాన మనకు కమలాపూర్ ట్యాంక్ ఏదైతే ఉన్నదో మూడు వందల ఎకరాల పైచలకు ఆయకట్టు అవుతుంది. దాన్ని కూడా ఒక మినీ ట్యాంక్ బండ్, గతంలో ప్రభుత్వాలు మినీ ట్యాంక్ బండ్ అని చెప్పి మాట తప్పినారు. ఇప్పుడు దాన్ని మంచి మినీ ట్యాంక్ బండ్గా మళ్ళీ దానికి బడ్జెట్ కేటాయించడం జరుగుతూ ఉంది. దాన్ని అక్కడ కూడా వాకింగ్ ట్రాక్, లైట్స్, బ్యూటిఫికేషను, అవి సుందరీకరణ, చెరువు సుందరీకరణ అంతా చేసి దాన్ని కూడా అక్కడ బోటింగ్ అటువంటి ఏర్పాటు చేసి నారాయణఖేడ్ ప్రజలకి ఎప్పుడు కూడా ఆహ్లాదకరమైన వాతావరణము ఏర్పాటు చేయడానికి మేము ప్రయత్నిస్తూ ఉన్నాం. మా budget three point nine crores ఇప్పుడు ఇచ్చారు, తర్వాత ఇంకో టూ పాయింట్ ఫైవ్ క్రోర్స్ ఇస్తామన్నారు. కానీ ఆ బడ్జెట్ సరిపోదు. సిఎస్ఆర్ ఫండ్ కింద మాకు ఎట్టి పరిస్థితుల ఇంకొక నాలుగైదు కోట్లు ఇప్పియాలని చెప్పేసి బ్యూటిఫికేషన్ గురించి, టూరిజం గురించి ఇప్పించే ప్రయత్నం చేయాలని చెప్పేసి నేను సభాముఖంగా మంత్రి గారికి మరీ మరీ విన్నవిస్తా ఉన్నాను సార్. ఎందుకంటే మా నారాయణఖేడ్కు ఎక్కడ కూడా మాకు రిక్రియేషన్ అనేది లేదు, ఎక్కడో చాలా దూరం పోవాల్సి వస్తుంది. కాబట్టి టౌన్కి దగ్గరగా ఉండడం మా అదృష్టం. దీన్ని మనము ఏ విధంగా అయితే మీరు చెప్పింది సార్, ఇప్పుడు దీన్ని కూడా ఈ ఎండోమెంట్లో ఇది టెంపుల్ని తీసుకొని దీన్ని కూడా డెవలప్ చేయాలని, తర్వాత అందరికీ పట్టణ ప్రముఖులకు అందరికీ కూడా ఎవరికైతే సిటిజన్స్ అందరికీ ఇక్కడ వాకింగ్ రావడానికి ఆహ్లాదకర వాతావరణం ఏర్పరిచే విధంగా ఇంకా దీనికి బడ్జెట్ మీరు ఇప్పించగలరని చెప్పేసి కోరుతూ సెలవు తీసుకుంటున్నాను.
Hi, this is Swati Dikshit. Please subscribe to S K S Fly T V.